అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమల్లారా, IBCST channel జిన్నాతులు మరియు శైతానుల యొక్క వాస్తవికతలో నాలుగో ఎపిసోడ్లోకి మీ అందరికీ స్వాగతం. ప్రియ సోదర సోదరిమల్లారా, జిన్నాతుల ఉనికి, జిన్నాతులు ఎలా పుట్టించబడ్డారు, తర్వాత జిన్, ఇబ్లీస్, శైతాన్ యొక్క వివరణ మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఇన్షాల్లా జిన్నాతులలోని ప్రధాన వర్గాలు, జాగ్రత్తగా వినండి ఈ టాపిక్. ఈ టాపిక్ మీరు విన్న తర్వాత ఇతరులకు కూడా ఈ వీడియోని పంపించండి, మీకు పుణ్యం కూడా వస్తుంది ఇన్షాల్లా. ఎందుకంటే చాలామందికి ఈ విషయాలన్నీ తెలియవు సర్వసాధారణంగా జిన్నాతుల గురించి. ఖురాన్ మరియు హదీసుల వెలుగులో మనము తెలుసుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ తబారక్ వ తఆలా శైతాన్ను మన శత్రువు అంటున్నాడు. ఇప్పుడు శైతాన్ను గెలవాలి అంటే శత్రువు గురించి తెలుసుకోకుండా ఎలా గెలుస్తాం మనం? అది అయ్యే పనేనా? శత్రువు గురించి తెలుసుకుంటేనే మనం గెలవగలుగుతాం. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. మనం కాదు, 10 మందికి తెలియచేయాలి, 100 మందికి తెలియచేయాలి, ప్రతి విశ్వాసికి ఈ విషయం తెలియచేయాలి, ప్రతి మానవునికి ఈ విషయం తెలవాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి సోదరులారా, మీరు కూడా వినండి, ఇతరులకు కూడా ఈ వీడియోలు షేర్ చేయండి. అయితే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే జిన్నాతుల్లో ప్రధాన వర్గాలు. అంటే పుట్టుక పరంగా జిన్నాతులలో వర్గాలు, కులాలు, మతాలు ఉన్నాయా లేదా అది టాపిక్ తర్వాత వస్తుంది. ఇప్పుడు పుట్టుక పరంగా వీరిలో మూడు ప్రధాన వర్గాలు ఉన్నాయి. అల్లా తబారక్ తఆలా వీటిని అగ్నితో పుట్టించాడు. ఆ పుట్టుక పరంగా మూడు ప్రధాన వర్గాలు వీళ్ళలో ఉన్నాయి. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకటి, ముస్తద్రక్ అల్ హాకిం అనేటటువంటి హదీసు గ్రంథంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక హదీస్ మనకు లభిస్తుంది. ఇందులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, జిన్నాతులు ప్రధానంగా మూడు వర్గాలు, మూడు రకాలు. ఒకటి, మొట్టమొదటిది గాలిలో ఎగిరేటటువంటివి. ఇవి చాలా బలమైనటువంటి జిన్నాతులు. వీళ్ళు గాలిలో ఎగిరే శక్తి వీళ్ళకల్లా ఇచ్చాడు. అంటే పక్షుల్లాగా లేదా డ్రాగన్స్ అని చెప్తారు చూడండి, అలా డ్రాగన్స్ లాగా గాలిలో కూడా ఎగిరేటటువంటి శక్తి వీరికి ఉంటుంది. ఇవి ఒక వర్గం జిన్నాతుల్లో. రెండో వర్గము పాము, కుక్క రూపంలో సంచరించేవి. ఇక్కడ రెండు చెప్పారంటే రెండనే కాదు, ఇక్కడ జంతు జాతికి సంబంధించినటువంటి జిన్నాతులు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, పేడ అనేది, తర్వాత హదీస్ వస్తుంది జిన్నాతులు ఏం తింటారు అనే దాంట్లో, పేడ అనేది జిన్నాతుల యొక్క జంతువుల యొక్క ఆహారం అన్నారు ప్రవక్త గారు. అల్లాహు అక్బర్. చూడండి, అంటే జంతు జాతికి సంబంధించిన జిన్నాతులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది రెండో వర్గం. మూడో వర్గము ఇళ్లలో ఉండేది, మానవుల వల్ల సంచరించేది. ఇవి మానవుల్లాగా మామూలుగా ఉండేటటువంటి, మానవుల్లాగా సంచరించేటటువంటి జిన్నాతులు. ఈ మూడు ప్రధాన వర్గాలు. ఇప్పుడు అర్థమైందా? ఒకటి గాలిలో ఎగిరేవి, పైన పక్షుల్లాగా ఎగురుతూ ఉంటాయి. ఈ జిన్నాతులు ఎక్కువగా చూడండి, ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నాను, చాలామందికి తెలియనటువంటి పాయింట్ ఇది, చాలామందికి తెలియని కూడా తెలియదు ఈ పాయింట్. నేను నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ మీద నేను మీకు ఈరోజు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. చాలామంది జిన్నాతులు పట్టారు పట్టారు అంటారు, ట్రీట్మెంట్ కూడా చేస్తారు, బాగైపోతుంది, కానీ అదేదో వాళ్ళకి తెలియదు. ఎవరికైతే జిన్నాతులు పట్టినప్పుడు ఎక్కువగా పక్షులు కనిపిస్తున్నాయి కలలో అంటే అతనికి పట్టి ఉన్నటువంటి ఆ జిన్ను గాలిలో ఎగిరేటటువంటి వర్గానికి చెందినవాడు అని మనం అర్థం చేసుకోవాలి. గద్ద రూపంలోనో కాకి రూపంలోనో లేక ఇంకా ఏదైనా పక్షి రూపంలోనో కనిపిస్తుంది అంటే మీ వద్దకు వచ్చినటువంటి జిన్ను లేదా చేతబడి చేసి మీ వద్దకు పంపినటువంటి ఆ జిన్ను పక్షి జాతికి సంబంధించిన వాడని మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు దానికి సంబంధించిన వాక్యాలు చదివితే తొందరగా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇన్షాల్లా తర్వాత ట్రీట్మెంట్ చేసి చెప్పేటప్పుడు నేను చెప్తాను ఇన్షాల్లా మీకు. రెండోది పాము కుక్క రూపంలో, అంటే జంతు రూపంలో కనిపించేవి. ఒకసారి కుక్కలాగా కనిపిస్తుంటాయి ఎక్కువగా, పాములాగా కనిపించడం చాలా ఎక్కువ. చాలామందికి చెప్తారు కళ్ళలో పాములు కనిపిస్తున్నాయంటే అవి జంతు జాతికి, అంటే ఈ పాముల లాంటివి జిన్నాతులు ఇవన్నీ కూడా ఇవి ఎక్కువగా ఉంటాయి. పాములు కనిపించడం అనేది ఎక్కువ అనమాట ప్రపంచంలో ఈ జిన్నాతులు. తర్వాత కుక్కలాగా కనిపిస్తాయి కొంతమందికి, ఏమండి కలలో కుక్క వచ్చి కరిచేసిందండి నన్ను, అది అంటే ఆ కుక్క జాతికి చెందినటువంటి జిన్ వాడు. లేదా పిల్లి కూడా కనిపిస్తుంది ఒక్కసారి, పిల్లి కనిపించిందండి, పిల్లి కనిపించి నా మీద నన్ను రక్కేస్తుందండి కల్లో, భయపడిపోతున్నానండి అంటే అది పిల్లి జాతికి చెందినటువంటి జిన్ అది. అదేవిధంగా ఒక్కోసారి వేరే వేరే జంతువులు కూడా కనిపిస్తాయి. ఒక్కోసారి అయితే కొంతమందికి అడవుల్లో వెళ్ళినప్పుడు ఏదో ఎక్కడికో వెళ్తాడు పిక్నిక్కి వాడు, అడవుల్లోనే ఏదో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వెళ్తాడు, అక్కడ ఒక జిన్ అటాక్ అయిపోద్ది వాడికి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కలలో ఇంకా పులే కనిపిస్తూ ఉంటుంది, అది అట్లా కూడా ఉంటాయి. ఎలుగుబంటి కనిపిస్తుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ టైప్, అంటే ఆ జంతువు వర్గానికి చెందినటువంటి జిన్ను పట్టుకున్నప్పుడు అటువంటి కళలు వస్తూ ఉంటాయి. మూడోది మామూలుగా మనిషి రూపంలో కూడా ఉండేటటువంటి జిన్నాతులు. ఇవి సర్వసాధారణంగా ఉండేటటువంటి జిన్నాతులు. ఇవి ఇళ్లలో అక్కడక్కడ వీళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ జిన్నాతులు కూడా ఎక్కువగా మనిషి రూపంలో కనిపిస్తున్నాడంటే అది మనిషి జాతికి చెందినటువంటి ఈ వర్గానికి చెందినటువంటి జిన్గా మనం భావించాలి. కాబట్టి ఇదంతా తర్వాత ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జిన్నాతులు మూడు రకాలు. ఒకటి గాలిలో ఎగిరేవి, రెండు పాము కుక్క వర్గానికి చెందినవి. ఎందుకంటే ప్రవక్త గారి యొక్క హదీస్ తర్వాత వస్తుంది ఇన్షాల్లా. అక్కడ కూడా మదీనాలో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఖందక్ యుద్ధం సమయంలో ఒక సహాబీ ఇంట్లో పాము రూపంలో కూడా జిన్ వచ్చినప్పుడు వాళ్ళు ఆ సహాబీ అతన్ని చంపేస్తే ఆ తర్వాత ఇతను కూడా చనిపోతాడు అనమాట. అంటే ఆ జిన్ కాటేసినందువల్ల లేకపోతే ఈ ఇతర జిన్నాతులు చంపేయడం వలన ఇతను కూడా చనిపోతారు. కాబట్టి ఇటువంటి ఆధారాలు మనకు హదీస్లో ఉన్నాయి, మున్ముందు వాటికి నేను ప్రస్తావిస్తాను. తర్వాత ఇళ్లలో ఉండేటటువంటి జిన్నాతులు, గాలిలో ఎగిరేవి, జంతు వర్గానికి చెందినవి అంటే పాము, కుక్క ఈ టైప్లో. మూడోది ఇళ్లలో ఉండేటటువంటి ఈ ప్రధాన మూడు వర్గాల జిన్నాతులు అల్లా పుట్టించి ఉన్నాడు. ఇది మైండ్లో పెట్టుకోండి. ఈ హదీస్ ముస్తద్రిక్ హాకింలో ఉంది. ఈ వీడియోను మీరు చూడడంతో పాటు వేరే వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని షేర్ చేసుకోండి. ఇన్షాల్లా మరొక ఎపిసోడ్లో జిన్నాతులు మరియు శైతాలను గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.